పార్ట్-ఈస్ట్ ఇండియా కంపెనీ చలామణిలో ఉండి కనుమరుగైన ఒక వంద కొమ్మ ఐదు వందలు, ఒక వెయ్యి, రెండు వేలు కొమ్మ ఐదు వేలు కొమ్మ ఒకటి సున్నా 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 నోట్ల రూపాయలు ఎలా ఉంటాయి? ఈ నోట్లో అన్ని కాలక్రమేపీ అనేక రూపాంతరంలో మార్పులు చెందుతూ వచ్చాయి. ఒక్క రూపాయి నుండి పదివేల రూపాయల వరకు రూపాంతరం చెంది మార్పు పొందుతూ వచ్చిన నోట్లలో వంద రూపాయలు మాత్రమే రంగులలో, డిజైన్లలో,
పడుకో వెడల్పు కొలతలలో, లోగోల మార్పులతో, క్రొత్త క్రొత్త అంగులను కలబోసుకుని రంగులతో ఆకర్షించే విధంగా తయారుచేశారు. ఇలా తయారు చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. దొంగ నోట్లు పుట్టుక రావడం, నోట్లు ఎక్కువ కాలం మన్నిక రాకపోవడం, ఎక్కువ మొత్తంలో దాచుకోవడం, చలామణి తగ్గిపోవడం, ఇంకా అనేక కారణాలు ఉన్నాయి.
అదేవిధంగా రెండు సున్నా సున్నా ఐదు సున్నా సున్నా, ఒక వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఈ కాలంలో చలామణిలో ఉండి కొన్ని కనుమరుగైపోయాయి. కొన్నింటిని నిషేధించారు.